భాగంగా చివరి రోజుగా రైతు సంబరాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల ప్రజలకు, నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం కేశంపేట తాజా మాజీ సర్పంచ్ గారైనటువంటి శ్రీ తలసాని వెంకటరెడ్డి గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే కేశంపేట మాజీ సర్పంచ్ గారు ఎన్ఎం శ్రీధర్ రెడ్డి గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కేశంపేట గ్రామ మాజీ ఎంపీటీసీ గారైనటువంటి యాదయ్యచారి గారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే శతాబ్ది టౌన్షిప్ ఎండి గారు సార్ శ్రీనివాస్ రెడ్డి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. కేశంపేట తాజా మాజీ జెడ్పీటీసీ గారు విశాల శ్రవణ్ రెడ్డి గారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎక్స్ ఎంపీటీసీ గారైనటువంటి లక్కాల సురేష్ రెడ్డి గారిని కూడా సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సురేష్ రెడ్డి అన్న గారు.